ఉచిత కాన్పులు, సిజేరియన్లు మరియు అన్ని రకాల ఎమర్జెన్సీ వైద్య సేవలు ఇక్కడ అతి తక్కువ ఖర్చులతో చేయబడును. ఇట్లు చల్మెడ ఆనందరావు జనరల్ హాస్పిటల్, బొమ్మకల్, కరీంనగర్.
నమస్తే, welcome to Suman T V Karimnagar. నేను మీ అనిల్. తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ జన్మదిన వేడుకలు ఈరోజు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ప్రస్తుతం కరీంనగర్ లో ఈ సందడి వాతావరణం కనిపిస్తుంది. కార్యకర్తలు, నాయకులు పెద్ద ఎత్తున చేరుకుని ఇక్కడ గర్వంగా జన్మదిన వేడుకలు నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం నాతో జిల్లా అధ్యక్షుడు జీవి రామకృష్ణరావు ఉన్నారు. సో వారితో మాట్లాడదాం. అన్న చెప్పండి, ఈ రోజు జన్మదిన వేడుకలు తెలంగాణ వ్యాప్తంగా కావచ్చు, జిల్లా వ్యాప్తంగా ఎలా జరుగుతుంది?
ఈ రోజు పెద్ద సార్ కేసీఆర్ గారి జన్మదిన వేడుకలు కరీంనగర్ జిల్లా కేంద్రంతో పాటు అన్ని మండల కేంద్రాలు, నియోజకవర్గ కేంద్రాలు చాలా బ్రహ్మాండంగా, అట్టాసంగా, ఆర్భాటంగా జరుగుతున్నాయి. కేసీఆర్ గారు ఆరోగ్యంగా ఉండాలి. కేసీఆర్ గారు ఆరోగ్యంతో పాటు ఐశ్వర్యంతో ఉండి రేపు తెలంగాణ రాష్ట్రానికి మళ్ళీ ముఖ్యమంత్రి కావాలని చెప్పి అందరూ వేడుకుంటున్నారు. అదే దశ కూడా ఈ రోజు ఉదయం నుంచి కూడా అన్ని గుళ్ళల్లో కేసీఆర్ గారి కోసం పూజలు చేస్తున్నారు. దాని తర్వాత కేక్ కటింగ్ కార్యక్రమాలు జరుగుతున్నాయి, రక్తదాన శిబిరాలు జరుగుతున్నాయి, అన్నదాన కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందుకంటే ముఖ్యమైనది ఏంటంటే ఈ రోజు కేసీఆర్ గారు తెలంగాణ ముఖ్యమంత్రి అయిన తర్వాత హరితహారం పేరుతోటి తెలంగాణ రాష్ట్రాన్ని ఒక గ్రీన్ తెలంగాణ, ఒక పచ్చని తెలంగాణగా తీర్చిదిద్దడం జరిగినది. అప్పుడు కూడా కేంద్ర ప్రభుత్వం కూడా హరితహారానికి నెంబర్ వన్ పొజిషన్ ఇచ్చింది మనకు. అదే విధంగా పార్టీ పిలుపు మేరకు ఈ రోజు వృక్షార్చన కార్యక్రమం చాలా బ్రహ్మాండంగా సాగుతున్నది. టిఆర్ఎస్ కార్యకర్తలు ప్రతి చోట వారి కుటుంబ సభ్యులతో పాటు మరి వారు కలిపి మనిషికి మూడు మొక్కలు నాటుతున్నారు. అది మాత్రం ఈ యొక్క స్పెషల్ ఈసారి కేసీఆర్ గారి పుట్టినదినానికి మాత్రం ఈ వృక్షార్చన మాత్రం తప్పకుండా స్పెషల్ ఐటమ్. అందరూ కూడా కేసీఆర్ గారు బలంగా ఉండాలి, మరి మరొకసారి కేసీఆర్ గారి సేవలు తెలంగాణ ప్రజలకు ఉండాలని చెప్పి కోరుకుంటారు.
ఇటీవల కేసీఆర్ మాట్లాడుతూ ఒక పెద్ద స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. రాబోయే రోజుల్లో ఉప ఎన్నికలు వస్తున్నాయి. ఇది నిజమేనా? దీనికి కట్టుబడి ఉంటారా?
కేసీఆర్ గారి నోటు చేది వస్తే నిజమే, సత్యమే ఉంటది. వందకు వంద శాతము రేపు పది మంది ఎమ్మెల్యేలు ఎవరైతే పోయినరో సుప్రీంకోర్టు ఆ త్వరలో వారిపైన అనర్హత వేటు వేయడం జరుగుతున్నది. ఉప ఎన్నికల్లో పదికి పది లక్ష మెజార్టీ తగ్గకుండా కేసీఆర్ గారి ఆధ్వర్యంలో, కేటీఆర్ గారి నాయకత్వంలో వందకు వంద శాతం ఆ పది సీట్లు గెలుచుకుంటాము. ఆ భయం ఇవాళ కాంగ్రెస్ పార్టీలో భయం పుచ్చుకున్నది. అందుకనే పోయిన వాళ్ళందరూ కూడా గర్వాపసి పెరిగి వచ్చే ప్రయత్నం చేస్తున్నారు. కానీ కేసీఆర్ గారు వారు తీసుకుంటారో లేదో మాకు తెలియదు. కానీ ఉప ఎన్నికలు వస్తే మాత్రం నూటికి నూరు శాతం బీఆర్ఎస్ పార్టీ అఖండమైన విజయం సాధిస్తుంది.
ఇప్పుడు ఇక్కడ ఉన్నంత కూడా బీఆర్ఎస్ వాళ్ళేనా?
బీఆర్ఎస్ పార్టీ ఉన్నారు, కేసీఆర్ గారు అభిమానులు ఉన్నారు. ఇంకా చెప్పాలంటే కామన్ పబ్లిక్ కూడా వచ్చి కేసీఆర్ గారి కార్యక్రమంలో పాల్గొంటున్నారు.
అయితే ప్రతిపక్షం ఏమిటంటే బీఆర్ఎస్ ఖాళీ అయిపోయిందని చెప్తూ అంటున్నారు, అందుకని అడుగుతున్నా ఈ ప్రశ్న.
బీఆర్ఎస్ ఖాళీ అవడం జరగదండి, ప్రతిపక్ష పార్టీ ఖాళీ అవుతున్నాయి. ఇవాళ రేవంత్ రెడ్డి గారు అధికారిక కార్యక్రమాలు పెట్టుకుని రద్దు చేసుకోరు. ఇవాళ వారి అధినేత అయినటువంటి రాహుల్ గాంధీ గారు వరంగల్ డిక్లరేషన్ కి వారు హాజరైతలేరు. మంత్రులు ఊళ్ళలో పోలేని పరిస్థితి ఉన్నది. ఇవాళ ముఖ్యమంత్రి గారే, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అయి ఉండి నేను ఐఏఎస్ అధికారులను మీరు నేను ఒక్క తప్పు చేయమని చెప్తే మీరు మూడు తప్పులు చేస్తున్నారు, మీరు ఏ సీట్ నుంచి బయటకు వెళ్తలేరు, మీరు పని బాగా చేయాలని చెప్తున్నారు. అంటే ఇవాళ ఎంత అసమర్థన పాలన ఉన్నదో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి అర్థమవుతున్నది ఇవాళ. అందుకనే కదా ఎలక్షన్లు పోస్ట్ పోన్ అయిపోయినాయి, బీసీ కులగణన మళ్ళీ మొదలు పెట్టిర్రు, వాళ్ళు బయటికి రాని పరిస్థితి ఉంది కాబట్టి కావాలని చెప్పి మా మీద నిందలేసి తప్పించి టీఆర్ఎస్ కార్యకర్త ఈ జెండా వేసుకొని ధైర్యంగా అర్ధరాత్రి ఒంటి గంటకైనా కూడా నడు రోడ్డు మీద ఒక్కరు నడిచే పరిస్థితి వాళ్ళ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది.
వచ్చే బర్త్డే వరకు కేసీఆర్ కి మీరు ఇచ్చే గిఫ్ట్ ఏంటి? కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు.
కేసీఆర్ గారికి కొత్తగా తెలంగాణ ప్రజలు గిఫ్ట్ చేయాల్సిన అవసరం లేదండి. కేసీఆర్ గారి మీద అఖండమైన ప్రేమ ఉన్నది తెలంగాణ ప్రజలు. గుండె నిండా కేసీఆర్ గారు ఉన్నారు, దడదడా కొట్టుకుంటేది కేసీఆర్ కేసీఆర్ అని కొట్టుకుంది కాబట్టి కేసీఆర్ గారే వారే తెలంగాణ ప్రజలకు నేను మళ్ళీ ముఖ్యమంత్రిగా వస్తున్నా అని చెప్పి కేసీఆర్ తెలంగాణ ప్రజలకు గిఫ్ట్ ఇస్తారు. దానికోసం తెలంగాణ ప్రజలు వెయిట్ చేస్తారు.
Thank you.
Right.
మొత్తానికి కేసీఆర్ గారి జన్మదిన వేడుకలు ఘనంగా ఇక్కడ అట్టహాసంగా నిర్వహిస్తున్నారు. రాబోయే రోజుల్లో మరొకసారి బీఆర్ఎస్ జెండా ఎగరేస్తామన్నట్టుగా కార్యకర్తలు చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ ప్రేమతో అనిల్, సుమన్ టీవీ, కరీంనగర్ నుండి.